Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని, అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు ఫ్రెండ్. అందరూ కొత్తగా సంక్రాంతి పండుగ, తొలి పండుగ అందరూ బాగా చేసుకోవాలని, సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. మీరు మీ ఫ్యామిలీతోటి సంతోషంగా సంక్రాంతి అయితే మరొకసారి అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు మన యూట్యూబ్ తరపున. అలాగే ఈ వీడియోలో టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. అనంతపురం, కలికిరి, కలకడ నిన్నటికన్నా మళ్ళీ టమాటా ధరలు అనేది దారుణంగా పడిపోయినాయి ఫ్రెండ్స్. ఎంతవరకు ఉన్నాయనేది ఈ వీడియోలో తెలుసుకున్నాం. అలాగే మూడు మార్కెట్లోనూ చిన్న బాక్సులు ఫ్రెండ్స్ ఎంత ఉన్నాయో ఫస్ట్ అనంతపురం మార్కెట్ చూద్దాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టుంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనేదాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా అనంతపురము, కలికిరి, కలకడ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు వచ్చిందను మంగళవారము 14వ తారీఖున జనవరి నెల. ఫస్ట్ అయితే అనంతపురం మార్కెట్ చూద్దాం ఫ్రెండ్స్. 15 కిలోల బాక్సు, 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు చూసుకుంటే కనుక 10 రూపాయల నుంచి 40, 50 రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది ఫ్రెండ్స్. అలాగే సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 50 నుంచి 70 రూపాయలు, 80 రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది friends. First quality top and top rate చూసుకుంటే కనుక 80 రూపాయల నుంచి 90, 100, 120, 130 అయితే టాప్ ధరలో నిలిచింది ఫ్రెండ్స్. అనంతపురం మార్కెట్ 130. చూశారు కదా ఎలా ఉన్నాయో టమాటో ధరలు. అలాగే కలికిరి మార్కెట్ పోతే కనుక కలికిరి మార్కెట్లో కూడా సేమ్ టు సేమ్ 10 రూపాయలు అటు ఇటు జరుగుతున్నాయి ఫ్రెండ్స్. అలాగే 3 గ్రేడ్ కాయలు చూసుకుంటే కనుక 10 రూపాయల నుంచి 50 రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 50 నుంచి 100 వరకు అయితే టాప్ ధరలో నిలిచింది కలికిరి market. First top and top rate first quality చూసుకుంటే కనుక 100 నుంచి 150 టాప్ ధరలో నిలిచింది. చూసారు కదా కలికిరి మార్కెట్. అలాగే కలకడ మార్కెట్ చూసుకుంటే కనుక కలకడ మార్కెట్ కూడా 15 కిలోల బాక్సు 10 రూపాయల నుంచి 60 రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది ఫ్రెండ్స్. 3 గ్రేడ్ కాయలు. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 60 నుంచి 90 వరకు అయితే టాప్ ధరలో నిలిచింది. అలాగే first quality top and top rate చూసుకుంటే కనుక కలకడ మార్కెట్లో 100 రూపాయల నుంచి 150, 170 రూపాయలు అయితే టాప్ ధరలో నిలిచింది ఫ్రెండ్స్. ఇప్పటి వరకు జరిగిన వేలం పాటలో 170 టాప్ ధర. మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి.